వినుకొండ పట్టణంలో బ్రతికుండగానే ఓ మహిళకు బీమా డబ్బులు పడ్డాయి. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా వినుకొండ నియోజకవర్గం వినుకొండ పట్టణంలో సీతయ్య నగర్లో వల్లెపు శేషమ్మ నివాసం ఉంటుంది. బుధవారం మధ్యాహ్నం తన గృహంలో భాగంగా శేషమ్మ మీడియాతో మాట్లాడుతూ ఆమె భర్త వెంకటేశ్వర్లు రెండు వేల పదిలో చనిపోయినట్లుగా పేర్కొన్నారు. అనంతరం శేషమ్మకు సంబంధించి వితంతు పింఛను మంజూరైందని ఆమె పేర్కొన్నారు. అలానే ఆమె మృతి చెందినట్లు జనవరి ఎనిమిది ఇరవై నాలుగవ సంవత్సరము ఆమె కుమారుడు శ్రీకాంత్ బ్యాంకు ఖాతాలో బీమా సొమ్ము తొంభై వేలు జమ అయినట్లుగా ఆమె తెలియజేశారు. నవంబరు ఇరవై నాలుగు నుంచి పెన్షన్ ఆగిపోయిందని, తాను బతికే ఉన్నానని, పెన్షన్ పునరుద్ధరణ చేయండి అంటూ మున్సిపల్ కమిషనర్ను, ఎమ్మెల్యేను శేషమ్మ వేడుకుంటుంది.
కొండ సీతయ్య నగర్ శేషం ముల్లపు శేషం నా పేరు. ఫస్ట్ ఇంటికి వచ్చే డేవిడ్ అని అతను వచ్చి బీసీ కార్పొరేషన్ లోన్ అని చెప్పి మమ్మల్ని లోన్ వచ్చింది తీసుకోండి అని అన్నాడు. ఎందుకు లోన్ వచ్చింది, మేము పెట్టలేదు కదండి ఆ లోను, మరి ఏంటికి వచ్చింది అని అంటే, మీకు లోన్ వచ్చింది తీసుకోండి అమ్మా అని అంటే, ఎంత తొంభై వేలు మీ అబ్బాయి దాంట్లో పడతాయి, మీ అబ్బాయి నీకు నామినీగా ఉండాలి అని అన్నాడండి. నామినీగా ఉండి ఏలు ముద్ర వేయించుకున్నాడు. తొంభై వేలు పడ్డాయి. తొంభై వేలు తీసుకొచ్చాం, ఆయనకు మూడు వేలు ఇచ్చాము. తగ్గి ఎనభై ఏడు వేలు మేము మా కాడ ఉన్నాయండి. తర్వాత ఇంక ఈ పింఛను నాది పోయిన సంక్రాంతికి అవి వచ్చింది, పోయిన జనవరిలో. అవి ఇప్పుడు పది పదో నెలల వరకు పింఛను వచ్చింది. పదకొండు పన్నెండు పింఛను రాలేదు. ఎందుకు రావట్లేదు ఏందని పోయి వాళ్ళు అడిగితే, మీకు చనిపోయావని పెట్టారు, అందుకు బీ బీమా కింద పడ్డాయి ఆ డబ్బులు అని అని చెప్పారండి. చెప్తే ఇంకా బ్యాంక్ స్టేట్మెంట్ తీసుకురామని తీసుకొస్తే అప్పుడు తెలిసింది మాకు పింఛను పోయిన సంగతి. అప్పుడు ఆరు ఏళ్ళు ఇంటికి వచ్చి డబ్బులు కట్టాలని ఫోర్స్ చేస్తున్నారు. డబ్బులు మేము ఎందుకు కడతాం, ఏంటికి కడతామండి, ఏదన్నా ఇబ్బంది అయితే ఆయనే కడతాను అన్నాడు కదా, కట్టేది లేదు, మీకేం ఇబ్బంది లేదు అని అని చెప్పాడు ఆయన డేవిడ్. ఏదన్నా ఇబ్బంది అయితే నేనే కడతాను అన్నాడు. మరి ఆయన కడతాను అన్నాడు కదండి, మమ్మల్ని ఎందుకు అడుగుతున్నారు అని అంటే, మీరు తీసుకున్నప్పుడు ఆయన ఎందుకు కడతాడు, కట్టాల్సిందేను, లేకపోతే కేసు పెడతాం మీ అబ్బాయి మీద, మీ అబ్బాయి మీద కేసు వేద్దని చెప్పారండి. కేసు ఎందుకు అయిద్దండి, మేము మాకు కావాలని మేము పెట్టుకోలేదు కదా, మేము లోన్కి నేను పెట్టలేదు అని చెప్తే మళ్ళీ కమిషనర్ కాడికి తీసుకెళ్ళారండి. ఆయన కాడికి తీసుకుపోయినా కూడా ఆయన కూడా డబ్బులు కడితేనే పింఛను వస్తుందమ్మా, మరి కట్టినా వచ్చిద్దో రాదో తెలియదు అని అని చెప్పారండి. మరి నాకు పింఛను పోయింది, నా పింఛను మీద నాకు ఆధారం అండి. నేను ఆరోగ్యం బాగలేని దాన్ని, నెలకు ఐదు వేలు అవుతాయి, పిల్లోడికి కూడా ఆరోగ్యం బాగుండదు. మమ్మల్ని ఇప్పుడు అవి కట్టమని ఫోన్ చేస్తున్నారు, మేము ఎట్ట కట్టాలో ఏమో తెలియక ఇబ్బంది పడుతున్నాం. న్యాయం చేస్తారని తెలుపుతున్నామండి. మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.